ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం అక్రమ సంబంధాలు ఖచ్చితంగా కలిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని విషయాల్లో ఎంజాయ్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంతవరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టే వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తొందరపాటుతనంతో కొన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇవి వీరి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. ముఖ్యంగా వృషభ రాశికి చెందిన పురుషులు ఈరోజు దినఫలాల ప్రకారం అక్రమ సంబంధాల వైపు ఆకర్షితులయ్యే ప్రమాదం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ఒక స్త్రీ ట్రై చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీరు ఈరోజు ఎంజాయ్మెంట్ కోసం, ఒకవేళ మీరు ఈ యొక్క అక్రమ సంబంధాల వైపు మొగ్గు చూపి ఎంజాయ్ చేయటం వైపు మొగ్గు చూపారనుకోండి, భవిష్యత్తులో అనేక రకాల సమస్యలను, అనేక రకాల కష్టాలను కొని తెచ్చుకుని మీ యొక్క జీవితాన్ని మీ చేజేతులా మీరు సర్వనాశనం చేసుకుంటారు. ఈ విధంగా మీరు అక్రమ సంబంధాల వైపు మొగ్గు చూపకుండా మీరు ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్ళండి. అప్పుడే మీ యొక్క జీవితం, మీ కుటుంబ సభ్యుల యొక్క జీవితం సజావుగా సాగిపోతుంది. లేకపోతే తరువాత సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారవుతారు. కాబట్టి ఇటువంటి పరిస్థితిని మీరు ఖచ్చితంగా అధిగమించాలి. దైవనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి.
లేకపోతే కనుక మీరు ఇటువంటి తప్పులు చేస్తే మీరు ఖచ్చితంగా దానికి సంబంధించిన శిక్షను అనుభవించాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ విధమైనటువంటి పొరపాట్లు చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఆకర్షణ పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితిని మీరు ఖచ్చితంగా అధిగమించాలి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లోకి ఈ రోజు వచ్చేటటువంటి ఒక వ్యక్తి దీర్ఘకాలం పాటు మీకొక ఫ్రెండ్ లాగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి ఈరోజు సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. రాజకీయ నేతలతో కలిసి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే ఈరోజు మీరు తీసుకుంటారు. రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. టెక్స్టైల్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు చాలా మంచి సమయం అనే చెప్పుకోవాలి. ఒక మంచి అవకాశం మీ ముందుకు రాబోతుంది. విదేశీ యానానికి సంబంధించి ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాల కోసం శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని